సాఫ్ట్వేర్ ఉద్యోగాలన్నాడు. వేల రూపాయల జీతం వస్తుందని, జీవితం సుఖంగా గడిచిపోతుందని ఆశ చూపాడు. ఒక్కొక్కరి వద్ద నుంచి నాలుగు లక్షల వరకు గుంజేశాడు. తీరా ఉద్యోగాలు ఇచ్చినట్లే ఇచ్చి బోర్డు తిప్పేశాడు. పీలేరు పోలీస్ స్టేషన్ దగ్గర బాధితులు ఆందోళనకు దిగారు.
చిత్తూరు జిల్లా పీలేరులో ఘరానా మోసం కలకలం రేపుతోంది. ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులకు సుమారు పది కోట్ల రూపాయలు కుచ్చుటోపీ పెట్టాడు పీలేరుకు చెందిన రెడ్డి అలియాస్ భరత్. Hyderabad లోని తన సాఫ్ట్వేర్ సంస్థలో ఉద్యోగాలు కల్పిస్తానంటూ తెలుగు రాష్ట్రాల్లోని నిరుద్యోగుల్ని ఆకర్షించాడు. వారి నుంచి ఉద్యోగం కోసం రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు వసూలు చేశాడు. వీరందరికీ ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చాడు. రెండు నెలల జీతాలు చెల్లించిన భరత్ తర్వాత జీతాలు ఇవ్వకపోవడంతో బాధితులు పీలేరు పోలీసుల్ని ఆశ్రయించారు.
శాలరీ అనేది లాస్ట్ మంత్ ఒకటో తారీఖు ముప్పయో తారీఖు శాలరీ పడాలి. పడపోయాలకి వీళ్ళందరూ శాలరీలు పట్టలేదని వీళ్ళందరిని అడిగితే నాలుగో తారీఖు కంపెనీలో ఆడిట్ జరుగుతుంది, నాలుగో తారీఖు శాలరీలు వేస్తారని చెప్పారు. నాలుగో తారీఖు శాలరీలు వల్ల తర్వాత ఏమని చెప్పారంటే ఇంకా ఆడిట్ కంప్లీట్ అవ్వలేదు, పదో పదకొండు సోమవారం పడతాయి, పదో పదకొండో తారీఖు పడతాయి అని చెప్పేసి చివరికి ఇంకేమేం చేశారంటే ఎవరు అన్ని ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు, సైట్ అంతా క్లోజ్ చేసేసారు, ఆఫీస్ అంతా ప్యాకప్ చేసేసారు, ఇంకేం లేదు, వీళ్ళందరికీ బయట దర్జాగా తిరుగుతారు.
రెండు తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు మూడు వందల మంది భరత్ చేతిలో మోసపోయినట్లు తెలుస్తోంది. వారి వద్ద నుంచి సుమారు పది కోట్ల రూపాయలు వసూలు చేసినట్లు సమాచారం. అయితే ఉద్యోగాలు వస్తాయన్న ఆశతో అప్పులు చేసి మరీ డబ్బులు చెల్లించామని, ఇప్పుడు తమ పరిస్థితి దారుణంగా మారిందని బాధితులు వాపోతున్నారు. నిందితుడు రెడ్డి అలియాస్ భరత్కు ఈ తరహా మోసాలు చేయడం అలవాటని బాధితులు వాపోతున్నారు. భరత్ను అరెస్ట్ చేసి తమ డబ్బులు తమకిప్పించాలని వేడుకుంటున్నారు.